కన్యారాశి వారి యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. పదహారు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకుంటే జన్మరాశిలో చంద్రుడు, ద్వితీయంలో రవిశుక్రులు, తృతీయంలో బుధకుజులు, షష్టమంలో రాహు, సప్తమంలో శనైశ్వరుడు, ఏకాదశిలో బృహస్పతి, ద్వాదశిలో కేతు సంచారం. కన్యారాశి వారికి ప్రతి పనిలో కొంత సంకటమైనటువంటి పరిస్థితులు ఎదురుకాకుండా జాగ్రత్తలు పాటించండి. ప్రతి పనిలో కొంత ఆలస్యం, జాగరూకత, మానసిక అనిశ్చిత, లాభస్థిత బృహస్పతి ప్రభావం వల్ల దైవిక బలంతో మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో ఒక అనుభవపూర్వకమైనటువంటి పరిపూర్ణమైన నమ్మకంతోనే ముందుకెళ్లాల్సిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి అనుభవం లేకుండా కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయటం, సంబంధం లేని వ్యక్తులతో పార్ట్నర్షిప్లు చేయటం, కన్సల్టెన్సీ అని కొంత డబ్బుని ధనాన్ని ఇచ్చి మోసపోవటం, ఏదో లబ్ధి కలుగుతుందని మధ్యవర్తులు మాటలు నమ్మి చేతిలో వైకుంఠాన్ని చూపించి ఇది కరెక్ట్ అని ముందుకెళ్ళి నష్టాల్ని పొందటం, కుటుంబ విషయాల్లో ఒత్తిడి తట్టుకోలేక తొందరపడి నిర్ణయాలు తీసుకుని అపవాద అవమానాల్ని పొందటం, కన్యారాశి వారు ప్రతి వ్యవహారంలో ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళటం అనేది ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. సప్తమంలో శనైశ్వరుడు, షష్టమ రాహు, ద్వితీయంలో రవిశుక్రుల యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో కొంత ఆలస్యం, మానసిక అనిశ్చిత వాతావరణం నుంచి ఆర్థికపరమైనటువంటి వెసులుబాటుకు, ఆర్థిక అభివృద్ధికి కావాల్సినటువంటి మీ యొక్క నిర్ణయాలు సానుకూలంగా, ప్రోత్సాహకరంగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ వారం ప్రారంభంలో ప్రతి వ్యవహారంలో ఒక ఖచ్చితమైన నిర్ణయాలకు అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. దైవిక బలంతో విజయాలను సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే కొద్దిపాటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకుంటారు కన్యారాశి వారు. ఈ రాశి వారికి తృతీయ బుధుని యొక్క సంచారం వల్ల వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. ఇక నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా కన్యారాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. కన్యారాశి వారు ప్రతిరోజు లక్ష్మీ సుదర్శన అష్టకాన్ని చదువుకోండి. బుధవారం రోజు విశేషంగా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. వీలైనంత వరకు లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాలను చదువుకోవటం ఆర్థికపరమైనటువంటి ప్రతి వ్యవహారంలో దైవిక బలాన్ని పెంచుకుంటూ విజయాలు సాధించుకోవడానికి సహాయపడేటువంటి పరిహారంగా మనం చెప్పుకుంటూ కన్యారాశి వారికి చక్కటి సానుకూల పరిస్థితులు గోచరించాలని మనం కోరుకుందాం.